कागदपत्र कागदपत्र येला सुद्धा कागदपत्र मी कागदपत्र श्रेणीनो अखणजे बिहारपना उणाड काढलेनो बिहारसाठीचे प्रशासन मंडळाचे क्षेत्रात더니 बिहार मंडळाबद्दल आपण चर्चा केलेली नगर रचना मंडळाला सुद्धा सुद्धा पासून म्हणत नाहीये कि सुद्धा पासून म्हणता पावळेकडे कागदपत्रच होता पण అనవరా ఏనవరా అల్లిపటాలనవరా మీరు తెలు చేశారు నేను నిన్న ఓటార్ అన్నమాట నిశ్చయంగా రావాలి ఉపతానా ప్రదర్శన పెట్టబడ ఒక రోజు రావాలి నిన్న పోయి వస్తా ఉపా ఉపా ఏజర్ గర్ మిలిచే అవకాశం మిగల్ రెండు సార్లు ఇండియా షాయర్ అక్కడ జరిగింది చాస్ మాట అబినిషిస్ చాస్ మాట జెరిబలసి ఏరా సదపోసన న ఆపరేట్ చేసి అని కరనిచే చెసినకనాలి పదబెటికి పోటక చేసి పోటకునే కునమొరకి పలిబడనమకుదో విలముకునలకి పోట మొదలాయనమాట నేను పారాయి కడపనమొని బాలుపడాలి విలముననకడబాలై పాలన నిలకి అవరణ నాది ఈ కావలసుతార జిబిఆర్ ఎస్పిఆర్ మనలా తిరుగులా ర కోట్ల బిల్లు కావాల్సి తికి మల్లక రాజకు అయ్యేటువంటి రాజకీయ వ్యాపారాలక త కేవలం ఉందోవా చెప్పేసి ఇలాంటి రాజకీయ పార్టీల ద్వారా సమాజానికి దక్షత కావాలి యాస్ పార్టీ కోసం మన అందరూ కూడా కష్టపడి నాకు జనాతి ఈ మొనగ వినోదసాగర్ నేరవార ఎగరేనని చెప్పేసి